అందరికీ నమస్తే అండి. ఇక్కడ మా విమల్, రవళి అభిరామ్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పలక పైన రాయిస్తున్నారు. సో ఇది చూసి మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు థర్డ్ ఇయర్ కదా, 3 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి మా అభిరామ్కి. సో అక్షరాభ్యాసం కోసం మేము ఇక్కడ జ్ఞాన సరస్వతి మాత టెంపుల్కి వచ్చామండి. ఇది ముషీరాబాద్లో ఉంది. యాక్చువల్లీ గాంధీ హాస్పిటల్ ఆపోజిట్ సైడ్లో ఉంటుందన్నమాట. చాలా పాతకాలం నాటి టెంపుల్, పురాతనమైనది. ఇక్కడ సరస్వతి మాత కొలువై ఉంటారు. చాలా చక్కని నిండైన విగ్రహం అండి. ఎదురుగానే కనబడుతుంటారు. అయితే లోపల కెమెరా అంటే దేవుడి వైపు అలౌడ్ లేదని బయట నుంచే వీడియో తీశాడు మా అబ్బాయి. మాకు 9:30 టైం ఇచ్చారండి. ఇక్కడ ఏంటంటే ముందు రోజే మా అబ్బాయి వచ్చి కనుక్కున్నాడు. కనుక్కుంటేనేంటో ఏంటంటే వాళ్ళు అంత డబ్బు పే చేస్తే పూజకు సంబంధించిన సామాగ్రి అంతా అక్షరాభ్యాసంకి సంబంధించింది ఒక కిట్ లాగా అన్నీ ఇచ్చేస్తారనమాట. మనం ఇంటి నుంచి తీసుకెళ్లాల్సింది ఏమీ లేదు. అవి తీసుకొని వెళితే ఇంకా అక్కడ పూజ చేసి అక్షరాభ్యాసం చేయిస్తారు. ఇక్కడ మా రవళి వాళ్ళ పేరెంట్స్ మీకు ఆల్రెడీ పరిచయమే, లలిత గారు, శ్రీనివాసరావు అన్నయ్య గారు. ఇవాళే మా అభిరామ్ పుట్టినరోజు అండి, థర్డ్ బర్త్డే. ఇంకా ఇవాళే మంచి రోజు కుదిరిందని అక్షరాభ్యాసం కూడా చేయిస్తున్నాము. ఇది గుడి లోపలేనండి, గర్భగుడి మాకు ఎదురుగా ఉంది. ఒక పక్కనేంటో కూర్చోడానికి చాపలు అవి ఉన్నాయి. ఇంకా కింద కూర్చొని లేని వాళ్ళు మా అలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో కొన్ని స్టూల్స్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా నాకు కింద కూర్చోవడం ఇబ్బంది. నేను లలిత గారు ఒక్కొక్క స్టూల్ తీసుకొని కూర్చున్నాము. ఇంకా పంతులు గారు హారతి ఇచ్చిన తర్వాత ఇంకా పూజా కార్యక్రమం స్టార్ట్ చేశారండి. అంటే ఇది ఒక మంచి సందర్భము, చక్కని సందర్భం కదా. ఏంటి అంటే ఏ తల్లిదండ్రులకైనా ఏ కుటుంబ సభ్యులకైనా ఉండే కోరిక ఏంటండి, మన పిల్లలకి మంచి విద్యా బుద్ధులు రావాలి అని. ఆ విద్యా బుద్ధులు ఇచ్చే తల్లి సరస్వతి మాత. సరస్వతి మాత గుడిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మాకు చాలా ఆనందంగా ఉందండి. పంతులు గారు కూడా చాలా సహనంతో ఓపికతో చక్కగా అర్థమయ్యేలాగా మంత్రాలు వాటి అర్థాలు చదివి నాకు చాలా బాగా అనిపించిందండి పూజా విధానము. ఇదిగోండి మా హాసిని, రోహిణి, శేఖర్ కూడా గుడికి వచ్చారు. హాసిని ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాయబోతుందనమాట.
హాసినినే కాదండి, మేమున్నంతసేపు చాలామంది పిల్లలు హాల్ టికెట్స్ తీసుకొని వచ్చారండి. అంటే ఆ అమ్మవారి ఆశీర్వాదం కోసం. అదిగోండి మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది. నాకు ఆ పిల్లల్ని చూస్తే ఎంత ముచ్చటేసిందో. నేను నిజంగా చెప్తున్నానండి, నేను మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నానంటే, ఇవాళ మా పిల్లవాడి అక్షరాభ్యాసం తల్లి, ఈరోజు నీ ఆశీర్వాదం కోసం వచ్చిన వాళ్ళందరూ చక్కగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్క్స్తో పాస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఏ పిల్లలకైనా అదే కదా కోరిక. పైపెచ్చు పేరెంట్స్కి మా పిల్లలకి విద్యా బుద్ధులు అంటే ఇక్కడ ఏంటంటే విద్య ఒకటే ఉంటే సరిపోదండి, సర్టిఫికెట్స్ ఒకటే సరిపోదు. విద్య వాడుక భాషలో చెప్పాలంటే చదువు, సంస్కారం, సహనం, ఈ మూడు ముఖ్యమండి. విద్యతో పాటు రావాల్సినవి ఈ మూడు. ఎందుకంటే ఎంత మంచి క్వాలిఫైడ్ పిల్లవాడైనా అయి ఉండనియండి, ఎక్కడో ఒక చోట ఒక ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒకటి చేయాలి కదా. అలాంటప్పుడు 10 మందితో ఇంటరాక్ట్ అవ్వాలి. అలాంటప్పుడు కావాల్సింది డిగ్రీ ఒకటే కాదండి, మంచి సంస్కారము, ఇతరుల పట్ల సహనము, ఈ మూడు ఇవ్వమని కోరుకోవాలండి మన పిల్లలకి. డిగ్రీలదేముందండి, మనం కొన్ని వింటుంటాం డబ్బులు ఇచ్చి కూడా డిగ్రీలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు అని. అవన్నీ మనకు వద్దులేండి. మన పిల్లలకు మాత్రం చక్కని చదువు, సంస్కారం, సహనం ఇవ్వాలని మనం ఎప్పుడూ కోరుకోవాలండి. ఈ వీడియో పరంగా నేను నా వ్యూవర్స్ అందరి గురించి, నా సబ్స్క్రైబర్స్ అందరి గురించి అదే కోరిక కోరుతున్నానండి. మీ పిల్లలందరూ కూడా చక్కని విద్యా బుద్ధులు, సహనము, ఓపికతో పైకి రావాలని కోరుతున్నానండి. మా అభిరామ్ని కూడా మీరందరూ ఆశీర్వదించండి. మొదటిసారి సరస్వతి అమ్మవారి గుడిలో ఓనమాలు దిద్దుకుంటున్నాడు. ఇక్కడ మీకు ఒక సీన్ చూస్తున్నారు కదా, అసలు విద్యా రంభం మా అభిరామ్కి అయితే ఇక్కడ అర్జున్ చూడండి, వాళ్ళ పెదనాన్న ఒళ్ళో కూర్చొని అభిరామ్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదు, కానీ అర్జున్ మాత్రం పంతులు గారు చెప్పే మంత్రాలన్నీ ఫుల్ కాన్సన్ట్రేషన్తో వింటున్నాడండి. మాకు చాలా ఆశ్చర్యం వేసింది. పూజ ప్రొసీజర్ మొత్తం అయ్యే వరకు కదలకుండా అలా మా విమల్ ఒళ్ళో కూర్చొని ఉన్నాడండి, చక్కగా వింటున్నాడు. అభిరామ్ అయితే ఏదో పూలతోనో వేటితోనో ఆడుతున్నాడు, వాడికి తెలియదు కదా, కానీ మా అర్జున్ మాత్రం చక్కగా వింటున్నాడు. ఇప్పుడు సగం అక్షరాభ్యాసం అయిపోయినట్టే మా అర్జున్కి ఈ గుళ్ళో. అలా ఇద్దరు అన్న తమ్ముళ్ళు చక్కగా కూర్చొని పంతులు గారు ఎదురుగా కూర్చొని పూజ చేయిస్తున్నారు.
చాలా బాగా అనిపించిందండి. ఆ గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అంటే స్టూడెంట్స్ చాలామంది హాల్ టికెట్స్ తీసుకొని వచ్చి మొక్కి వెళ్తున్నారు. అదర్వైజ్ చాలా ప్రశాంతంగా చాలా చక్కగా ఉందండి గుడి మాత్రం. పంతులు గారు కూడా ఫుల్ కాన్సన్ట్రేషన్తో చక్కగా పూజ చేయించారు. ఇదే కదండి మనకు కావాల్సింది. ఈ మామూలుగా ఇలాంటి పూజలు ఎక్కువగా బాసరలో జరుగుతుంటాయి కదా. బాసరలో ఉన్న సరస్వతి అమ్మవారి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, చాలా పాపులర్. మేము వెళ్ళాము అక్కడికి, అంటే మా పిల్లలు పెద్ద అయిన తర్వాత వెళ్ళాములేండి. ఇంకా ఈసారి కుదిరితే వెళ్ళే వాళ్ళమేమో, కానీ ఇంకా కుదరలేదు. సరే ఇక్కడ ఎలాగో ఆ అమ్మవారి గుడి మనకు దగ్గరలోనే ఉంది కదా అని ఈ గుడిలో పెట్టుకున్నాం అనమాట కార్యక్రమం. చక్కగా జరిగిందండి. చక్కగా పద్ధతి ప్రకారం అన్నీ చేయించారు పంతులు గారు. అండ్ అక్కడ ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. ఏంటంటే మనం ఇంటి నుంచి అవి ఇవి తేవాలని లిస్టులు ఇవ్వడం అలాంటిది ఏం లేదండి. జస్ట్ మనం అక్కడికి వెళ్ళి వాళ్లకు అమౌంట్ పే చేస్తే వాళ్ళే అన్నీ ఇచ్చే, ఈ బియ్యంతో సహానండి, పూలు, ఆకులు, వక్కలు, కొబ్బరికాయలు, పసుపు కుంకాలు అన్నీ మొత్తం వాళ్ళే ఇచ్చారనమాట. మేము జస్ట్ ఒక వెండి ప్లేట్ ఒకటి తీసుకెళ్ళాము, అక్కడ బియ్యం అవసరం ఉంటుందని. ఇక కొత్త పలక పైన బలపంతో రాయించారండి. అసలు ఎంత ఆనందం అనిపించిందో మా అందరికీ. ఓం శ్రీం నమ శివాయ సిద్ధం నమః అని మంత్రోచ్చారణ రాయించారు. చెప్పమని కూడా చెప్పారు. ఇంకా వాడికి నోరు తిరగదు కదా, ఏదో ఓం ఓం అన్నాడులేండి. ఇంకా ఆయన బదులు మేమందరం, అదిగోండి పంతులు గారు చెప్తుంటే ఏదో అంటున్నాడు. సో మా అభిరామ్ బదులు మేమందరము శివనామం ఉచ్చరించి వాడి చేత అక్షరాలు చక్కగా దిద్దించాడండి. ఫస్ట్ విమల్ చేత రాయించారు పంతులు గారు. రాశాడులేండి, మొత్తం దిద్దాడు. టాస్క్ కంప్లీట్ అయింది. మాకు చాలా ఆనందంగా ఉందండి. మా అభిరామ్ అక్షరాభ్యాసము, వాడు చక్కగా చదువుకొని మంచి స్థాయికి ఎదగాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరం, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరం వాడు మంచి కోరే వాళ్ళమే కదండి. వాళ్ళ అమ్మమ్మ, తాతగారు, నేను, మా వారు, వాళ్ళ పిన్ని, బాబాయి, మమ్మీ, డాడీ, ఇంకొక చిట్టి తమ్ముడు. ఇలా జరిగిందండి మా అభిరామ్ అక్షరాభ్యాసం. ఈ గుడి చాలా బాగుందండి. పక్కనేంటో చాలా పెద్ద ఖాళీ స్థలం కూడా ఉంది. మేము పూజ అయిన తర్వాత చాలాసేపు అక్కడ గడిపామన్నమాట. ఇంకా పంతులు గారు ఏంటో తల్లి చేత కూడా రాయించాలని, అమ్మ మీరు రాయించండి అంటే ఇంకా రవళి కూర్చోబెట్టి రాయిస్తుంది. ఫస్ట్ టైం కొంచెం తడబడిన సెకండ్ టైం మేము గమనించామండి, కొంచెం న్యాచురల్గా అక్షరాలపై చేయి తిప్పుతూ చూడండి, సొంతంగా రాయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇలాగే కదా తల్లి తండ్రి మొదట చేయి పట్టుకొని రాయించిన ఆ తర్వాత వాళ్ళు రాయటం. అసలు మాకు ఎంత హ్యాపీ అనిపించిందో ఫస్ట్ టైమే వాడు ఇష్టంగా అలా రాయడం మా అభిరామ్ కన్నయ్య.
ఇక ఈ ఈ పూజ అది అయిన తర్వాత మేము అమ్మవారికి ప్రసాదము అవి సమర్పించి హారతి అవి తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఆ రోజు మా ఒక్కరిదే అవుతుందండి అక్షరాభ్యాసం. సో అక్కడ ఏం హడావిడి లేదు. గుడి పంతులు గారు మొత్తం ఇంకా మాతోనే స్పెండ్ చేసినట్టుంది. గుడి కూడా చాలా ఖాళీగా ఉంది. స్టూడెంట్స్ ఏంటో హాల్ టికెట్స్ తెచ్చి మొక్కి వెళ్ళిపోతున్నారు అనమాట. అదిగోండి ఫ్రీగా ఉంది కదా ప్లేస్. ఇంకా మా అర్జున్ గుడి అంతా తిరిగి చూస్తున్నాడు. నేను లలిత గారు చెప్పాను కదండి, మేము 2 స్టూల్స్ తీసుకొని స్టూల్స్ పైన కూర్చున్నాం. పంతులు గారు కింద కూర్చొని పూజ చేయిస్తుంటే నాకు కొద్దిగా ఇబ్బందిగానే అనిపించిందండి. కానీ ఏం చేయం, కింద కూర్చోలేం కదా. సరే ఇంకేం చేస్తాం దేవుడా అని దండం పెట్టుకొని అలా కూర్చొని కానిచ్చాము. తర్వాత పంతులు గారు ఏంటో కొద్దిగా తేనె పట్టించమని అన్నారండి పిల్లలకి, అభిరామ్కి. సో అభిరామ్తో పాటు అర్జున్కి కూడా కొద్దిగా తేనె పట్టించాడు మా విమల్. ఇంకా కొబ్బరికాయలు కొట్టడానికి బయట ఏర్పాటు చేశారు. కొబ్బరికాయ కొట్టి ఇంకా తల్లికి నైవేద్యంగా సమర్పించామన్నమాట. ఇలా ఉందండి గుడి ప్రెమిసెస్, చాలా బాగుంది. అంటే ఇక్కడ నేను అనుకుంటాను పెద్ద పెద్ద పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు లాంటివి జరుగుతాయేమోనండి రెగ్యులర్గా. గుడికి ఆనుకునే వాళ్ళదే అనుకుంటాను స్థలం. చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంది. దాని పక్కన ఏంటంటే షెడ్, పెద్ద షేడ్తో ఇంకొక ప్లేస్ ఉందన్నమాట. చాలా బాగుంది. అదిగోండి రోహిణి వాళ్ళ పూజ అయిపోయింది. హాసిని హాల్ టికెట్ ఇక్కడ మాకు కలిసారు వాళ్ళు. ఇదిగోండి ఈ మండపం చాలా పెద్ద మండపం అండి. పైన ఎత్తుగా ఒక స్టేజ్ ఉంది. అంటే బహుశా పూజా కార్యక్రమాలు అవి రెగ్యులర్గా జరుగుతుంటాయేమో, హోమాలు వ్రతాలు అవి ఉంటాయి కదా. ఇదిగోండి ఇది మెయిన్ రోడ్డుకి ఎదురుగానే ఉంది. అవతల పక్క గాంధీ హాస్పిటల్ అనమాట. ఇంకా వేడి వేడి కట్ట పొంగల్ ప్రసాదంగా ఇచ్చారండి దొప్పల్లో. ఎంత బాగుందో. అదేంటోనండి పులిహోర కానీ పొంగల్ మనం ఇంట్లో మామూలుగా చేసుకుంటాము, కానీ అది దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత చూడండి ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి. ఆ ప్రసాదం తింటూ ఆ మండపంలో కొద్దిసేపు కూర్చున్నాము. అదిగోండి అమ్మమ్మతో నానమ్మతో దోబుచ్చులాడుతున్నాడు మా అభిరామ్ కన్నయ్య. వాడికి సంతోషంగా ఉంది. జరిగిందేంటో వాడికి అర్థమైనా కాకుండా ఇదేదో స్పెషల్ డే అని మాత్రం అర్థమైంది. బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అదిగోండి పిల్లలు కొంతమంది స్టూడెంట్స్ హాల్ టికెట్స్ దేవుడి దగ్గర పెట్టి మొక్కిన తర్వాత కూర్చొని ప్రసాదాలు అవి తింటున్నారు. చాలా బాగుందండి ఈ గుడి, నాకు చాలా బాగా నచ్చింది. ముషీరాబాద్ అంటే బోయిగూడ అని కూడా అంటారు ఈ ప్లేస్ని. జ్ఞాన సరస్వతి మాత టెంపుల్. సో ఇవాళ మా అభిరామ్ బర్త్డే రోజు మేము వాడికి ఇక్కడ అక్షరాభ్యాసం చేయించాము. నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. మా అభిరామ్ అర్జున్ తరఫున నా వీడియో, నా ఛానల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నా గుడ్ విషెస్ అండి. మీ అందరి ఆశీర్వాదాలు కూడా మా మనవాళ్ళు ఇద్దరి పైన ఎల్లప్పుడూ ఉంటాయని ఆశిస్తాను. నా వీడియోలు మీరు చూసి ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నానండి. చక్కని ఫ్యామిలీ కంటెంట్, అంటే ప్రతి ఫ్యామిలీలో జరిగేదే, మేమేం ప్రత్యేకం కాదు. అంటే ఏంటంటే ఇవన్నీ మనం సాధారణ కుటుంబాల్లో జరిగేవే, చిన్న చిన్నవైనా పెద్ద పెద్ద ఈవెంట్స్ అయినా చిన్నవైనా మీతో సరదాగా షేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, అందుకు చాలా thanks అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పక వీడియో సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. కొన్ని ఫోటోలు మీకోసం పెట్టాను, చూడండి. అభిరామ్ అర్జున్వి, వాళ్ళు చేసే అల్లరి.